బీజేపీలో క్రమశిక్షణ లేకపోతే ఖచ్చితంగా చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు పార్టీ తెలంగాణ కొత్త సారథి రామచంద్రరావు. పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక ఢిల్లీలో బీజేపీ పెద్దలను కలిసేందుకు వచ్చారాయన. బీజేపీలో కొత్త పాత అనే తేడా లేదన్నారు. కొందరు కావాలని ఈ తేడాలు తీసుకొస్తున్నారని తెలిపారు. పార్టీకి నష్టం చేస్తే క్రమశిక్షణ చర్యలు ఉంటాయన్నారు. ఏ చిన్న సమస్య వచ్చినా రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో పరిష్కరిస్తారని చెప్పారు. నాయకులు, కార్యకర్తల సమస్యలను జాతీయ నాయకత్వం పరిష్కరిస్తుందని వెల్లడించారు రామచంద్రరావు.
మీరు అది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి we'll settle it, don't worry. ఇది it is our internal issue, we'll do it, we'll settle it, no problem. No one is above party. పార్టీకి నష్టం చేసినా, పార్టీ క్రమశిక్షణ తప్పినా పార్టీ యాక్షన్ తప్పకుండా తీసుకుంటుంది. దాని విషయంలో సెకండ్ థాట్ లేనే లేదు. We'll assess the situation. మన నేషనల్ లీడర్స్ ఉంది. అప్పుడు what ever it, ఇదే కాదు అన్ని issues wherever the discipline has been breached, party seniors and party national party is going to take definitely action. మా దగ్గర కొత్త పాత లేదండి, అంతా ఒకటే, we are all one. ఈ కొత్త పాత అనేది కొంతమంది సృష్టించినటువంటి ఒక థియోరీ, ఆ నేరేషన్ మా దగ్గర లేదు. We are all one.
రిజర్వేషన్లపై బీసీ సమాజాన్ని కాంగ్రెస్ తప్పుదారి పట్టిస్తోందని ఆరోపించారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు. బీసీలను మోసం, దగా చేసినందుకు కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలన్నారు. కాంగ్రెస్ నాయకులకు రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు తీర్పులు తెలుసునని, కావాలనే కేంద్రంపై నిందలు వేస్తున్నట్లు మండిపడ్డారు. అసలు సమస్యల నుండి దృష్టి మళ్లించేందుకే బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ నాటకం ఆడుతోందన్నారు. మతపరమైన రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమని గుర్తు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగకుండా కాంగ్రెస్ కుట్రలు చేస్తోందని మండిపడ్డారు రామచంద్రరావు.
Telangana OBC సమాజానికి మీరు ఈరోజు తప్పుదారి పట్టించారు. ఈ తప్పుదారి పట్టించినందుకు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి. ఈరోజు తెలంగాణలో వారు క్షమాపణ కోరాలి.
వారు తప్పుదారి పట్టించినందుకు, వారిని దగా చేసినందుకు, వారిని మోసినందుకు 42% మీరు రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మీరు చేసేటటువంటి పనిని కేంద్రం మీద తోసి అక్కడ ఉన్నటువంటి ఒక న్యాయపరమైన చిక్కులు తెలిసినప్పటికీ కూడా, సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉన్నప్పటికీ కూడా, మీ పంచాయత్ రాజ్ సెక్షన్స్ 285 ఉన్నప్పటికీ కూడా ఎందుకు దీని మీద మాట్లాడకుండా మీరు ఈరోజు దీని విషయాన్ని ముందుకు తీసుకొచ్చి తెలంగాణ ఓబీసీలకు వాళ్ళతో చెలగాట మాడుతున్నారు. మీ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము మీకు తెలుసు ఇది జరగదు, ఇది జరగలేదని చెప్పేసి తెలిసినప్పుడు కూడా మీరు చేస్తున్నారంటే ఈరోజు మీరు ఈ తెలంగాణ